ఇక్కడ లాస్ట్ అక్కడ లాస్ట్ రావాలి చూడు.
దానిలోనే ఫోటోలు కొట్టు.
सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ శాంతి శాంతి శాంతి. అన్నదాత సుఖీ భవ.
సార్ గారిని, మంతటి హెడ్ మాస్టర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే విద్యార్థుల సేవా కార్యక్రమాల్లో మేము కూడా ముందుంటాం సార్. మేము ఇతోధికంగా సహాయం చేస్తాం. అలాగే క్లాస్మేట్ అలాగే శ్రీ శ్రీనివాస సార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ప్రతి కార్యక్రమం.
ఎయిత్ రోజు సైన్స్ డే చాలా గ్రాండ్గా జరుపుకున్నాం మనం. ఈరోజు క్లాస్మేట్ క్లబ్ మరియు అవోపా వాళ్ళ యొక్క ఆధ్వర్యం లోపల విద్యార్థులలో దాగి ఉండేటువంటి నాలెడ్జ్ని వెలికి తీయడం కోసము క్విజ్ కాంపిటీషన్ అనేటువంటిది నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో మరి అవోపా వాళ్ళు, క్లాస్మేట్ క్లబ్ వాళ్ళు మన పాఠశాలకు రావడము, మనకి మండల స్థాయి లోపల ఈ క్విజ్ కాంపిటీషన్ను నిర్వహించేటువంటి అవకాశాన్ని కల్పించినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Sir sir waiting for you sir.
మరి విద్యార్థులలో అనేకమైనటువంటి ఆ నిగూఢమైనటువంటి శక్తి ఉంటుంది.
Hello, మీరు ఫోటోకి వస్తే చాలు,
ఆ శక్తిని మనం బయటికి వెలికి తీయాలంటే ఇలాంటి క్విజ్ కార్యక్రమాలు కానీ, లేదా ఎలక్యూషన్ కార్యక్రమాలు కానీ, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ కానీ, డ్రాయింగ్ కాంపిటీషన్స్ కానీ ఇట్లాంటివి నిర్వహించినప్పుడు ఆ విద్యార్థులలో ఉండేటువంటి ఆ ప్రతిభ అనేటువంటిది బయటికి రావడానికి అవకాశం ఉంది.
నడుస్తూనే ఉంది సార్. మీరు ఐదు నిమిషాలు వచ్చేసినా చాలు. నాగరాజు ఉన్నాడు, నడుస్తున్నాడు సార్. మీరు ఒక ఐదు నిమిషాలు వచ్చిపోతే చాలు.
దాంట్లో భాగంగానే నాలుగు పాఠశాలలు ఈరోజు పాల్గొనడం జరిగింది.
ట్రై చేయండి ఒక హాఫ్ అన్ అవర్లో.
మరి వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని విద్యార్థులను ఇక్కడ దాకా తీసుకురావడము నిజంగా మా టీచర్లందరూ కూడా అభినందించాల్సినటువంటి అంశము.
ఒక చిన్న జ్ఞాపికను మనం వేదిక దగ్గర తీసుకున్నట్టయితే అది మనకు చాలా ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. వాడి జీవితకాలం అంతా కూడా గుర్తుంచుకుంటాడు, జీవితకాలం అంతా కూడా చెప్తాడు, నేను పలానా స్కూల్లో పలానా తరగతి చదివినప్పుడు నాకు మా సార్ వాళ్ళు ఒక గిఫ్ట్ ఇచ్చారు అనేటువంటి విషయం జీవితకాలం అంతా కూడా గుర్తుంటుంది. దాంట్లో భాగంగానే మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉండేటువంటి పెద్దలంతా కూడా మీకు ఆ కాంపిటీషన్స్ నిర్వహించేసి ప్రథమ ద్వితీయ ఓటమి అనేటువంటిది తర్వాత అంశము. ఓటమి అనేటువంటిది గెలుపుకు నాంది కావాలి. ఉదయం మనం సూక్తులలో కూడా చెప్పుకున్నాం. సో ఓడిపోయినాం అనేటువంటి నిరుత్సాహం అక్కర్లేదు. మనము నెక్స్ట్ ఎట్లా గెలవాలనేటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్ళినట్టయితే చక్కగా మనం రాణించగలుగుతాము. మనల్ని ప్రోత్సహించడానికి చాలామంది మనకు ఎల్లవేళలా అందుబాటులో ఉన్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ ఉండేటువంటి రాఘవేందర్ గారు ఈ క్లాస్మేట్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు, అక్కడ ఉండేటువంటి రమణ గారు జిల్లా కార్యదర్శి వారు. చాలా మంది విద్యార్థులకి ఈవెన్ మెడిసిన్ చేసే వాళ్ళు కానీ, ఇంజనీరింగ్ చదివే వాళ్ళు కానీ, డిగ్రీ చేసే వాళ్ళు కానీ, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి బాగలేని కారణంగా ఎక్కడ కూడా చదువు మానేయకుండా మరి వారికి అవసరమైనటువంటి ఫీజులను వేరే వేరే దాతల ద్వారా తీసుకొచ్చేసి వాళ్ళ పుట్టినరోజు, పెళ్లి రోజుల సందర్భంగా డబ్బులు కలెక్ట్ చేసేసి ఆ పేద విద్యార్థులకు ఇస్తూ దాదాపుగా ఇప్పటికీ ఒక నలభై ముప్పై నలభై లక్షల రూపాయల దాకా సారు ఇంత కాలం లోపల కోటి రూపాయల దాకా ఇప్పటిదాకా మరి సారు చాలా మంది విద్యార్థులకు, కొన్ని వందల మంది ఉంటారు ఆయన యొక్క శిష్యులు, వందల మంది. అంటే ఆయన ద్వారా లబ్ధి పొంది చదువుకొని జీవితం లోపల ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళి మళ్ళీ వాళ్ళు కూడా వచ్చేసి నాకు చేయూతను అందిస్తున్నారు. వాళ్ళు చెప్తా ఉంటారు, సార్ ఎక్కడైనా ఏమైనా అవసరం ఉందా, పిల్లలకి ఏమైనా అవసరం ఉందా, ప్యాడ్లు అవసరం ఉన్నాయా, పుస్తకాలు అవసరం ఉన్నాయా, గైడ్లు అవసరం ఉన్నాయా, మీకు ఏం అవసరం ఉన్నా చెప్పండి, మేమంతా కూడా మీ ఎంట ఉన్నామని చెప్పేసి ఈ సార్ ఒక యజ్ఞం లాగా తీసుకొని ఇది ముందుకెళ్తా ఉన్నాడు. ఆల్రెడీ ఒక కోటి రూపాయల దాకా పంచిరంటే ఇప్పటిదాకా. ఆయన ప్రతి సంవత్సరం కూడా ఒక టార్గెట్ పెట్టుకుంటాడు, నా వైపు నుంచి ఒక రెండు లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టాలనేటువంటిది, లేదా మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలనేటువంటి ఒక టార్గెట్ పెట్టుకొని ముందుకెళ్తున్నాడు. వారికి ప్రత్యేకంగా మీ అందరి తరఫున, విద్యార్థులందరి యొక్క ప్రేమాభిమానాల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అది ఏ ఎగ్జామ్ అయినా పర్లేదు, చిన్న ఎగ్జామ్ అయినా పెద్ద ఎగ్జామ్ అయినా, మనం ఒక ఎగ్జామ్ అనౌన్స్ చేసిరంటే వెంటనే దాంట్లో పాల్గొని మరి దాంట్లో మనము గెలిచినామా ఓడినామా తర్వాత విషయం, పాల్గొనడం అనేటువంటి నేర్చుకోవాలి. So good beginning is better half complete అనేటువంటిది ఒక ప్రావర్బ్ ఉంది మనకి. సో మనం ప్రారంభిస్తూ ఉంటే ఎన్నడో రోజు ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఆ దిశగా మీరందరూ వెళ్ళాలని చెప్పి కోరుతూ, మరి టెన్త్ క్లాస్ విద్యార్థులు కూడా వివిధ పాఠశాల నుంచి రావడం జరిగింది. వాళ్ళకి బిజీ షెడ్యూల్ ఉండి ఎగ్జామ్స్ టైం ఉన్నప్పటికీ కూడా వాళ్ళ టీచర్స్ వాళ్ళని మోటివేట్ చేసి తీసుకొచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
సభాధ్యక్షులు పురస్కరించుకొని ఇక్కడ మండల స్థాయిలో అన్ని హై స్కూళ్ళకు కలిపి క్విజ్ కార్యక్రమాన్ని నిర్వహించినాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులకు సైన్స్ పట్ల ఆసక్తిని కలగజేయడం.
ఈ ఆసక్తి ఇలాగే పెంచుకుంటూ పోతే మీకు భవిష్యత్తులో సైన్స్ చాలా అవసరం. అటు ఇంజనీరింగ్ రూట్లో పోవాలన్నా, మెడిసిన్ రూట్లో పోవాలన్నా సైన్స్ మీద మనకు పట్టు ఉండాలి. కాబట్టి మీకు ఆసక్తి పెంచే విధంగా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలియజేస్తూ ఈ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ రాఘవేందర్ గారు అనేక సేవా కార్యక్రమాలు చేసిండ్రు. వారిని ప్రసంగించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఈనాటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సభాధ్యక్షులు మరి నాగరాజు సార్ గారు, అట్లాగే కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ మరియు మా క్లాస్మేట్ తిరుపతి రెడ్డి గారు, అవోపా అధ్యక్షుడు రామకృష్ణ గారు, మరియు క్లాస్మేట్ క్లబ్ జిల్లా ప్రధాన కార్యదర్శి రమణ గారు, అట్లాగే మా యొక్క క్లాస్మేట్ క్లబ్ ప్రతినిధి ఈ పాఠశాల వెంకటేశ్వర సార్ గారు, మరియు ఇతర పాఠశాల నుంచి చేసిన టీచర్లందరికీ కూడా నమస్కారం సార్. ఈ యొక్క గగ్గలపల్లి పాఠశాలలో దాదాపు నాగరాజు గారు వచ్చి మరి సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ ఈ యొక్క పాఠశాలలో మేము పది సంవత్సరాలకు పైగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు ప్రజెంట్గా రాజశేఖరరావు సార్ హెడ్ మాస్టర్ ఉన్నాడు, అంతకంటే ముందు హరిప్రియ మేడం ఉన్నది, ఆ తర్వాత స్వయంప్రభన మాణిక్యప్రభ మాణిక్యప్రభ మేడం. ఇట్లా హెడ్ మాస్టర్లు ఎంతమంది మారినప్పటికీ మేము మాత్రం గత పది దశ పది సంవత్సరాలుగా ఈ యొక్క పాఠశాలకు వచ్చి ఏదో ఒక కార్యక్రమం చేస్తూ మాకు వీలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇందులో ముఖ్యంగా ఈ పాఠశాలకు సహకరిస్తున్నటువంటి గగ్గలపల్లి ఓల్డ్ స్టూడెంట్స్ ఏమిరెడ్డి రవీందర్ రెడ్డి, రాజవర్ధన్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి, ఆ తర్వాత పరమేశ్వర్ సార్ రిటైర్డ్ ఇంజనీర్, ఇట్లా ఈ యొక్క గగ్గలపల్లి ఓల్డ్ స్టూడెంట్సే ఎంతో మంది ఈ యొక్క పాఠశాలకు గతంలో సహాయ సహకారాలు అందించారు. మరి భవిష్యత్తులో కూడా వాళ్ళంతా నగేష్ కానీ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు మీ అవసరాలను గుర్తించి వారి యొక్క దృష్టికి తీసుకెళ్తే మీ అవసరాలు తీరేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మరి ఈ రోజు గురించి మాట్లాడాలంటే సైన్స్ డే సందర్భంగా మేము తెలంగాణ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలలో కామారెడ్డిలోను, హైదరాబాద్లోను, రంగారెడ్డిలోను, వనపర్తిలోను, మహబూబ్ నగర్లోను, నాగర్ కర్నూలు జిల్లాలోను చాలా పాఠశాలల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాం. మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మా ఉద్దేశం ఏంటిది అంటే పిల్లల్లో దాగి ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే వాళ్ళకు ఉండేటటువంటి నైపుణ్యం ఉంటుందో అది తరగతి వారిగానే గుర్తించి ఎంకరేజ్ చేయాలనేటటువంటి ఆలోచనతోటే మేము ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా సీనియర్ జూనియర్ అని కాకుండా హై స్కూల్ అయితే ఆరవ తరగతి నుండి, తర్వాత ప్రైమరీ స్కూల్ అయితే ఒకటవ తరగతి నుంచే మా యొక్క కార్యక్రమాలు చేపట్టి ఈ యొక్క ప్రతిభను వెలికి తీసి ప్రోత్సహించేటటువంటి కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాం. మరి ఇప్పటికీ గత దశాబ్ద కాలం పైగా మా యొక్క సేవలు అందిస్తే మా సేవలతోటి ఒక ఇరవై మంది విద్యార్థులు ఎంబీబీఎస్ కంప్లీట్ చేయడం జరిగింది. అట్లాగే నలభై మంది బీటెక్ కంప్లీట్ చేయడం జరిగింది. C A, B S C nursing, M B A, L L B ఇట్లాంటి రకరకాలైనటువంటి కోర్సులను అభ్యసిస్తున్న వాళ్ళు, పూర్తి చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మరి ఇందులో భాగంగా నేను గత పదమూడు సంవత్సరాలుగా నా వంతుగా నేను ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు ఈ యొక్క సేవా కార్యక్రమాల కేటాయిస్తూ మా యొక్క సభ్యులు మరియు మా క్లాస్మేట్స్, మా స్టూడెంట్స్ అందరం కలిసి ఈ యొక్క యజ్ఞంలో వెయ్యి మంది ఉన్నాము. మరి ఈ వెయ్యి మంది సహకారంతో రాబోయేటటువంటి కాలంలో మా సేవల్ని ఇంకా పెంచడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ యొక్క పాఠశాల విద్యార్థులు ఎవరైనా పాలిటెక్నికల్ ఎంట్రన్స్ రాసి ప్రభుత్వ కళాశాలలో సీట్ వచ్చినట్లయితే, లేదా ఇంటర్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ కానీ ఎంబీబీఎస్ కానీ గవర్నమెంట్ కోటాలో సీట్ వస్తే వారికి ప్రతి సంవత్సరం మాకు వీలైనటువంటి ఆర్థిక సహాయం, అంటే కాలేజీ ఫీజు కానీ, బుక్స్ కోసం కానీ, లేదా హాస్టల్ కోసం కానీ ఏదో ఒక రూపంలో మేము సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. పాఠశాల తరఫున ఉపాధ్యాయులు కానీ ఆ గ్రామానికి చెందినటువంటి వాళ్ళు కానీ ఒక ఇరవై ఐదు శాతం మా షేరింగ్ ఉంటే, వాళ్ళ షేరింగ్ ఉంటే మాది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ షేరింగ్ ఉంటుంది సార్. కాబట్టి ఈ విషయాల్ని ఉపాధ్యాయులు దృష్టిలో పెట్టుకోవాలి. విద్యార్థులకు మరిన్ని సేవలు అందించడానికి కృషి చేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు క్లాస్మేట్ క్లబ్ తరఫున, అవోపా తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ అవకాశం కల్పించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులకి మరియు మిగతా ఉపాధ్యాయులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను.
సార్ ఫోన్ నెంబర్ కూడా నేను ఇస్తాను, మీరు చదవాలనుకుంటే ఎంకరేజ్ చేస్తాడు సార్. నాకు చదవద్దు సార్ ఈడికే ఆపేస్తా అంటే అది మీ కాలేజీలలో సీట్ తెచ్చుకుంటే అయ్యేటువంటి ఫీజులు. లేదు సార్ నాకు మంచి సత్తా ఉంది, నేను కార్పొరేట్ కాలేజీలో పోయి చదువుకుంటా, మీ ద్వారా ఎవరి ద్వారా మీ దోస్తుల ద్వారా ఇప్పేయండి అంటే అట్లా కూడా ప్రయత్నం చేస్తాడు. మనం చదువుకోవాలనే తపన ఉంటే తాను ఎంతవరకైనా ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మీ అందరి తరఫున సార్కు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మరి ఇంకొక పద్నాలుగు స్కూళ్ళు మొత్తం సారే విజిట్ చేస్తాడు. ఇక్కడ ఉండేటువంటి పుల్జాల, మల్కాపూరు, తర్వాత చిన్నబడి, ఈ బడి, ఆ పెద్ద ముద్దు ఫీజు బుక్లు, వాళ్ళ శాలరీసు, వాళ్ళు ఎవరు పోయినరు బడికి ఎవరు పోలేదు, అన్ని విషయాలు కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. మళ్ళీ ఆయన చేస్తున్నాడు. మరి మంతటి ప్రధానోపాధ్యాయులు, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ తిరుపతి రెడ్డి గారిని ప్రసంగించాల్సిందిగా ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రసంగించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
వేదిక మీద ఉన్న మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. మరి ఈ వేదికను ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ప్రధాన కారకులైనటువంటి క్లాస్మేట్ క్లబ్ మరియు అవోపాకు మా ప్రత్యేక కృతజ్ఞతలు. మరి మనలో ఉండేటటువంటి చాలా సామర్థ్యాలు ఉంటాయి. మరి ఆ సామర్థ్యాలు బయటికి రావాలి అంటే మనం ఏదో ఒక ప్రయత్నం చేయాలి.
ఆ ప్రయత్నంలో భాగంగానే వివిధ సంఘాలు మనకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. అందులో ఈరోజు నిర్వహించినటువంటి క్విజ్ ప్రోగ్రాం కూడా ఒకటి. మరి ఇందులో పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ కూడా మనకు తెలుసు, అవి మన సిలబస్లోకి వెళ్ళి అడిగారు ప్రశ్నలు. నేను అబ్జర్వ్ చేసి ఒక పేపర్ చూశాను ముందే. ఆ పేపర్లో ఉన్నటువంటి ప్రశ్నలన్నీ కూడా మన బుక్ సిలబస్లోకి వెళ్ళి మరి అడగడం జరిగింది. అప్పటికి కూడా మనం కొన్ని ప్రశ్నలు చెప్పలేకపోయాం. చెప్పలేము అని చెప్పలేదు అన్నటువంటి నిరుత్సాహపడకుండా మనం ఎందుకు నేర్చుకోలేనటువంటి ఒకసారి ఆలోచిస్తే వాటికి కూడా భవిష్యత్తులో జవాబులు వస్తాయి. ఎందుకంటే ప్రయత్నంలో లోపం లేకుండా చేస్తే ఫలితం అనేది కంపల్సరీ దక్కుతుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా మరి మరొకసారి ప్రత్యేక అభినందనలు. బహుమతి వచ్చినటువంటి వారికి కూడా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా మనకు టెన్త్ క్లాస్ పరీక్షలు దగ్గర పడుతున్నాయి, వాళ్ళకు కూడా ఒక సూచన చేస్తాను. పరీక్షలు అంటే భయం ఉండకూడదు. నేను యాక్చువల్గా పోయినసారి మీ స్కూల్ డ్యూటీ నేనే చేశాను. కొద్దిగా రాసే వాళ్ళు ఎవరు కూడా ఫెయిల్ కాలే. ఎందుకంటే ప్రతి ప్రతి ఎగ్జామ్ ప్రతి రూములో నేను ప్రతిరోజు ఐదు సార్లు తిరిగాను. ప్రతి రూములో ప్రతి రూమ్ కూడా అబ్జర్వ్ చేశాను. రాయడానికి వచ్చినటువంటి ఏ విద్యార్థి కూడా ఫెయిల్ కాడు. రాయడానికి రాకపోతే మన కర్మ, మనం ఏం చేయలేము. కాబట్టి మినిమం నేర్చుకోండి, మ్యాక్సిమంకు ప్రయత్నం చేయండి. అప్పుడే మనకు చదువు వస్తుంది. పుట్టుకతోటి మనకి ఏమీ రావు, ప్రతిదీ కూడా వన్ బై వన్ నేర్చుకుంటున్నాం నడకతో సహా. కాబట్టి మీరు నేర్చుకోవాలని సంకల్పం ఉంటే, మనకు చదివే కావాలనేటువంటి ఒక ఆలోచన ఉంటే, మన దగ్గర డబ్బులు లేకపోయినా మన దగ్గర డబ్బులు లేకపోయినా ఇలాంటి సేవా సంస్థలు ఎన్నో ఉన్నాయి. క్లాస్మేట్ క్లబ్బు, అవోపా, ఇంకా హై స్థాయికి వెళితే మనకు తెలియని సంస్థలు చాలా ఉన్నాయి. కానీ మనకు ఆలోచన లేదు కాబట్టి వాటి గురించి మనం డిస్కస్ చేసుకోం. మరి ఇలాగే వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ మేము ఈ ప్రతిజ్ఞలు ప్రతిభను వెలికి తీస్తూ అది ప్రతి మందికి తెలిసేటట్టుగా ముందుకు సాగాలని నేను మళ్ళీ కోరుకుంటున్నాను. మరి కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా ఒక ప్రత్యేక సందర్భం ఉంది. సివి రామన్ ఈ రామన్ ఎఫెక్ట్ కనుగొనేటటువంటి డేను అంటే అతను ప్రచురించినటువంటి గ్రంథం డేట్ ఆధారంగా చేసుకొని మనం జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి రాఘవేంద్ర గారు ఆ రోజే అడిగారు, ఆ రోజు మీకు వీలవుతుందా అని. అంటే ఆ రోజు ప్రతి స్కూల్లో కూడా సైన్స్ డే నిర్వహించుకుంటారు కాబట్టి ముందు వెనుక ఒకసారి ఆలోచించండి అంటే ఒక డేట్ ముందు డేట్ చెప్పడం జరిగింది. మరి అది రోజు అనుకోని కారణాల వల్ల ఇది పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రామ్నే మనం ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది.
మరి ఇలా మీలో ఉన్నటువంటి తెలివి బయటికి రావాలంటే ఏదో ఒక కాంపిటీషన్లో పాల్గొనాలి. అందుకొరకు మీరందరూ కూడా ప్రతిరోజు ఏదో ఒక పుస్తకాన్ని చదవాలి. అన్నింటికంటే మంచి మిత్రుడు ఎవరు అంటే పుస్తకమే. ఎందుకంటే అది మనం ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా మన దగ్గర మంచి నేర్చుకోవచ్చు, చెడు నేర్చుకోవచ్చు, కానీ పుస్తకం ఎప్పుడు కూడా మనకు చెడు నేర్పదు. దానివల్ల ఏదో ఒక మంచి విషయం అనేది మనకు తెలుస్తుంది. అందుకే ఒక సామెత ఉంది, ఒక చినిగిన చొక్కా అయినా తొడుక్కో కానీ ఒక మంచి పుస్తకాన్ని కొను అని. అంటే పుస్తకం మించినటువంటి జ్ఞానం మనకి ఏది లేదిక. కాబట్టి పుస్తకంలో మనం నిమగ్నమై ఉంటే మన విజ్ఞానం పెరుగుతుంది, మనం ముందు ముందుకు వెళతాం. మరి దానికి ఏది కూడా అవరోధం కాదు. ఎందుకంటే మనకి ఇక్కడ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు సార్ మన దగ్గరికి వచ్చాడు కాబట్టి మన దగ్గర నుంచి అక్కడికి వెళ్ళకుండా వేరే డ్యూటీలో ఉన్నాడు సారు, వేరే దగ్గర చేస్తున్నాడు కాబట్టి మరి అది మనకు బ్యాడ్. ఒక్కరికి రండి, వస్తే కవర్ అవుతుంది. అక్కడ
నువ్వు నువ్వు ముందరకు రా బిడ్డ.
లేకుంటే ఆ కుర్చీ తీసేయండి కొద్దిసేపు.
అలాగే రెండవ బహుమతి గగ్గలపల్లి విద్యార్థులు ముందరకు రండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రెండవ బహుమతి పొందగోరే పొందే వాళ్ళు గట్టిగా చప్పట్లతో విద్యార్థులను అభినందిస్తూ వేదిక దగ్గరికి.
ఉండండి.
పార్టిసిపేషన్ ముఖ్యమని చెప్పి.
దేవరాజ్,
ఒక్క నిమిషం. రా.
ఒక్క నిమిషం.
వెంకటేష్ సార్ రమ్మని.
ఫోటోలు తీస్తూ ఉండాలి.
ఎట్లా ఎట్లా సార్?
వీలు కాదు, అందరు ఫోటోలకి సైన్స్ సార్ చూసి భయపడుతున్నారు. సైన్స్ సార్ మేము ఎక్కువ పార్టిసిపేట్ అయితే మళ్ళీ ఏమనుకుంటున్నారు?
Okay,
కాకపోతే బ్యాక్
second prize Sravyasri Sravanthi from tenth class.
Sir మీ అందరు
ముగ్గులలో పాటి చూపించండి అట్లా సార్ ఫోటో తీసినప్పుడు.
కండ కండాలు దాటిపోతుంది మీ ఫోటో. ఏందనుకుంటున్నారు?